Hi friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక రాజైతే కళావతి నీ మీద నమ్మకంతో నీ మీద భారం వేసి నేను పీటల మీద కూర్చుంటున్నాను అని చెప్పేసి రాజ్ పీటల మీద అయితే కూర్చుంటాడు కదా. మరోపక్క పంతులు గారు పెళ్లి కూతుర్ని కూడా తీసుకుని రండి అని చెప్పడంతో పెళ్లి కూతుర్ని కూడా కూర్చోపెట్టి ఇద్దరి చేత పూజ అయితే జరిపిస్తూ ఉంటారు. మరోపక్క కళావతి అప్పు ఫోన్ చేయటంతో ఇక స్పీడ్గా క్యాబ్ బుక్ చేసుకొని హాస్పిటల్కి అయితే వెళ్తుంది. డాక్టర్ గారు, ఇప్పుడు మాయకి ఎలా ఉంది? స్పృహలోకి వచ్చిందా? మాట్లాడుతుందా? త్వరగా చెప్పండి డాక్టర్ గారు అని చెప్పేసి అనగానే, లేదమ్మా కావ్య, తను మళ్ళీ స్పృహ కోల్పోయింది అని అనగానే కావ్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. కుప్ప కూలిపోయినట్టు కింద పడిపోబోతూ ఉండగా అప్పు వాళ్ళ అక్కని గట్టిగా పట్టుకుంటుంది. డాక్టర్ గారు, మాయ లేవాలి, మాయ నోట్లో నుంచి నిజాలు చెప్పాలి, అప్పుడే అక్కడ జీవితాలు నిలబడతాయి అని చెప్పేసేసి ప్లీజ్ డాక్టర్, ప్లీజ్ డాక్టర్, ఏదో ఒకటి చేసి మాయను స్పృహలోకి వచ్చేటట్టు చెయ్యండి. ఇప్పుడే కదా కాళ్ళు చేతులు కదులుతున్నాయని చెప్పారు. ప్లీజ్ డాక్టర్, మీకు పుణ్యం ఉంటుంది, నా జీవితం మాయ మీదే ఆధారపడుంది అని చెప్పేసి కావ్య కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. చూడండి, మీ బాధను చూస్తుంటుంటే ఒక ఆడదానిలాగా నేను అన్నీ అర్థం చేసుకోగలుగుతున్నాను. కానీ పేషెంట్ పరిస్థితి మన చేతుల్లో లేదు కదమ్మా. నేను ముందుగానే చెప్పాను కదా, ఇంజెక్షన్ వేస్తే స్పృహలోకి రావచ్చు, లేకపోతే మళ్ళీ 30 రోజుల తర్వాత స్పృహలోకి వచ్చే అవకాశాలున్నాయి అని. మనం చేసిన ట్రీట్మెంటు తన బ్రెయిన్ దాకా వెళ్ళలేదు అనుకుంటా, అందుకోసమే చేతులు కాళ్ళు కదిలినాయి కానీ తన బ్రెయిన్ వర్క్ చేయటం లేదు, స్పృహలోకి రాలేదు, అందుకనే తను మాట్లాడలేకపోయింది. మన బ్యాడ్ లక్ అనుకోవడం అంతే. స్పృహ రాదు అని మాత్రం నేను చెప్పను. ఒక 30 రోజుల తర్వాత మరో ఇంజెక్షన్ చేస్తే ఇప్పుడు చెయ్యి కాళ్ళు కదిపినట్టుగా అప్పుడు నోట్లో నుంచి మాటలు కూడా వస్తాయమ్మా, ఇంతకంటే నేను ఏం చెప్పలేను అని చెప్పేసి డాక్టర్ గారు వెళ్ళిపోతారు. ఇక కావ్య అయిపోయింది, పూర్తిగా నా జీవితం నాశనం అయిపోయింది. ఏదైతే జరగకూడదనుకుంటున్నానో అక్కడ మాయతోటి నా భర్త రాజ్కి పెళ్లి జరిగిపోతుంది అని చెప్పేసి అనగానే అప్పుడు అప్పు అంటూ ఉంటుంది, పిచ్చిదానా, పెళ్లి జరిగిపోతుంది పెళ్లి జరిగిపోతుంది అని చెప్పేసేసి ఇంకా ఇక్కడ ఎలా ఉంటావే, వెళ్ళు, తిన్నగా ఇంటికి వెళ్ళు, బావగారు నిన్ను ఎదురుగా నుంచో పెట్టుకొని ఇంకో అమ్మాయి మెడలో తాళి ఎలా కడతారో నువ్వు చూడు, నీ జీవితం నువ్వే నిలబెట్టుకోవాలి అని అనగానే అప్పు సరే అయితే అక్కడికి వెళ్తానప్పు, ఉంటాను అని అనగానే జాగ్రత్త అక్క అని చెప్పేసి కళావతి బయలుదేరుతూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా, ఏంటే ఉదయం నుంచి ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయవు, టిఫిన్ చేస్తానంటే దోశలు వేశాను, ఎప్పుడనగా ఉదయం వెళ్ళావా ఇంటి నుంచి నువ్వు అని చెప్పేసి కనకం అప్పుకి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇక వెంటనే అప్పు అంటే అమ్మా అది అది అని అనగానే, ఏంటి అప్పు మాటల్లో తడబాటు కనిపిస్తుంది, ఏమైంది, ఏదో నా దగ్గర దాస్తున్నావని మాత్రం నాకు క్లారిటీగా అర్థమవుతుంది. అప్పు నిజం చెప్పవే, ఉదయాన్నే నువ్వు ఎక్కడికి వెళ్ళావే అని అనగానే హాస్పిటల్లో ఉన్నానమ్మా అని అనగానే, అవునా ఏమైంది అప్పు, మళ్ళీ ఏ గొడవల మీదకి వెళ్ళావే అని అనగానే, అబ్బా అమ్మ హాస్పిటల్లో ఉన్నానంటే నాకే ఏదో అయిపోయి హాస్పిటల్లో అడ్మిట్ అయినట్టు కాదు, అసలు ఏం జరిగిందంటే అని చెప్పేసేసి అప్పు పూర్తి నిజాలన్నీ కూడా చెప్పటంతో ఇక వెంటనే కనకం గబగబా అప్పు ఉన్న ప్లేస్కి ఆటోలో ఎక్కి హాస్పిటల్కి అయితే వచ్చేస్తుంది. ఇక వెంటనే అప్పుడు కనకం అంటూ ఉంటుంది, నా కూతురు జీవితం నిలబెట్టుకోవాలి, ఇప్పుడు మనం ఏదో ఒకటి చేసి తినను స్పృహలోకి వచ్చేటట్టు చేయాలి అని అనగానే, నువ్వు నేను ఏం చేస్తామమ్మా, డాక్టర్స్ ఇంజెక్షన్ వేసినా తను స్పృహలోకి రాలేదు అని అనగానే, ఒక ఐడియా ఉంది అప్పు, తల్లి స్పృహలోకి రావాలి అంటే బిడ్డ స్పర్శ అందాలి అని అంటూ ఉంటుంది కనకం. అంటే ఇప్పుడు ఏం చేయమంటావమ్మా అని అనగానే, నువ్వేం చేస్తావో నాకు తెలీదు, ఇక కావ్యకండా ముందుగానే ఆ ఇంటికి వెళ్తావో నాకైతే తెలీదు, వెళ్ళి చాటుగా బాబును తీసుకునిరా, బాబు స్పర్శ తగిలితే తప్పకుండా కన్న తల్లి స్పృహలోకి వస్తుంది అని అనగానే, అవునా అమ్మా సరే అయితే అని చెప్పేసేసి అప్పు కళావతి కన్నా ముందుగానే షార్ట్కట్లో ఇంటికైతే బయలుదేరుతుంది. ఇంటికి బయలుదేరి అప్పు ఇక మన కళ్యాణ్కి ఫోన్ చేస్తుంది. ఇదేంటిది ఈ టైంలో అప్పు ఫోన్ చేస్తుంది అని చెప్పేసేసి సైలెంట్గా పక్కకైతే వస్తాడు. వచ్చి చెప్పప్పు అని అనగానే, అరే కళ్యాణ్ నువ్వు నాకు ఒక హెల్ప్ చేయాలరా అని అనగానే, బ్రో నువ్వు అడగడం నేను చేయకపోవడమా, ఏంటది అని అనగానే, అర్జెంటుగా ఇంట్లో ఉన్న బాబుని నాకు ఇవ్వాలి అని అనగానే, ఏంటి బ్రో ఈ పెళ్ళి ఆపడానికి బాబునేమైనా కిడ్నాప్ చేస్తున్నావా ఏంటి అని అనగానే, అరే బాయ్ మీ అన్నయ్య జీవితమైనా మా అక్క జీవితమైనా బాగుండాలి అంటే ముందు నువ్వు నాకు బాబుని ఇవ్వాల్సిందే అని అనగానే, నీ మీద నమ్మకంతో ఇస్తున్నాను బ్రో, సరే అయితే నువ్వు వెనక డోర్లో ఉండు, నేను ఎవరికీ తెలియకోకుండా అనుమానం రాకుండా బాబును వచ్చి ఇస్తాను అని చెప్పేసేసి కళ్యాణ్ చెప్పంగానే అప్పు వెనక వైపు నుంచి వచ్చి కళ్యాణ్ దగ్గర నుంచి బాబునైతే తీసుకుంటుంది. ఇలా బాబును తీసుకోగానే అప్పు ఏంటిదంతా కూడా అని అనగానే, అరే బాయ్ పెళ్లి జరగటానికి ఇంకా ముహూర్తానికి ఇంకా ఎంత సమయం ఉంది అని అనగానే, దగ్గర దగ్గర ఒక 20 to 25 minutes ఉంది అప్పు అని అనగానే, సరే బై నువ్వు వెళ్ళు అని చెప్పేసి అప్పు బాబును తీసుకుని తిన్నగా హాస్పిటల్కి అయితే వెళ్తుంది. ఈ లోపల కళావతి మళ్ళీ రిటర్న్ క్యాబ్లో వస్తున్నప్పుడే కన్నీళ్లు పెట్టుకుంటూ, చివరాఖరికి నేను ఏది సాధించలేకపోయాను, రుద్రాణి చేతుల్లోనూ నా జీవితంలోనూ నా అంతలో నేనే ఓడిపోయాను, ఇప్పుడు కల్లారా నేను నా భర్తని ఎలా అయితే పెళ్లి కొడుకుని చేశానో ఇప్పుడు పెళ్లి కూడా చూడాల్సి వస్తుంది. ప్రపంచంలో నా అంత దురదృష్టవంతురాలు ఎవరు ఉండరు. కట్టుకున్న భర్త మరో అమ్మాయి మెడలో మూడు ముళ్ళు వేస్తున్నా కూడా ఏమీ చేయలేని దుస్థితిలో దేవుడు నాకు పడేశాడు. ఎందుకు దేవుడా నాకు ఇంత శిక్షను విధిస్తున్నావు నువ్వు అని చెప్పేసి కావ్య కన్నీళ్ళు పెట్టుకుంటూ తిరిగి ఇంటికైతే వస్తుంది. రాజ్ కళావతిని చూడంగానే ఎలిన పని అయినట్టుగా ఇక సైగ అయితే చేస్తూ ఉంటే నేను ఏమీ చేయలేకపోయాను, నన్ను క్షమించండి అని చెప్పేసి కళావతి కన్నీళ్ళు పెట్టుకుంటూనే రెండు చేతులు ఎత్తి రాజ్కి నమస్కరిస్తూ ఉంటుంది. ఇక ఇదంతా చూసిన రుద్రాని, ఓడిపోయావే నువ్వు, నా చేతుల్లో చిత్తు చిత్తుగా ఓడిపోయావు, ఇక ఏమీ చేయలేవు. ఇప్పుడు జరగవలసిన పెళ్లిని నువ్వు చూస్తూ కుళ్ళుకొని కుళ్ళుకొని చావాలి. ఈ ఇంట్లో పెత్తనం నాది అవ్వాలి. బిడ్డకు తల్లి ఎవరో అయితే ఈ మాయ పెళ్ళమవుతుంది. మా పెద్ద వదిన పొగరు దిగుతుంది. ఈ ఇంట్లో ఇక రాణి రుద్రమదేవిలాగా నా మాటే శాసనం అన్నట్టుగా ఇంతకాలం ఎంతగానో రెచ్చిపోయింది. ఇప్పుడు నేను ఇచ్చిన జలక్కి అందరూ కూడా బొక్క బొర్లా పడతారు, నాదే పై చెయ్యి అవుతుంది అని చెప్పేసి రుద్రాని తనలో తానే మాట్లాడుకుంటూ ఎంతగానో హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటుంది. మరోపక్క పంతులు గారు ఇద్దరికి పూజను జరిపిస్తూ ఉంటారా. ఇక అమ్మ నువ్వు చెప్పినట్టుగానే బాబును తీసుకొని వచ్చినానే అని అనగానే, సరే అప్పు ముందురా ఆ మాయ ఎక్కడుంది చూపించు అని అనగానే అప్పుడు మాయ ఉన్న రూమ్కి అయితే వెళ్తారు. ఇక వెంటనే అప్పుడు కనకం బాబుని మాయ మీద పడుకోబెడుతుంది. మాయా, నీ కొడుకు ఏడుస్తున్నాడు, నువ్వు చెవులకు వినిపిస్తుందా? కన్న తల్లి స్పర్శ అంటే నీకు అర్థమవుతుందా? కన్న తల్లి ప్రేమ కోసం వాడు అల్లల్లాడిపోతున్నాడు. నీ స్వార్థం కోసం, నీ డబ్బు కోసం ఇంతకాలం వాడిని దూరం చేసుకున్నావు. ఇప్పుడైనా వాడు నిన్ను లేపుతున్నాడు. లే మాయా లే, నీ కన్న కొడుకు కోసమేనా లే. వాడు పాల కోసం ఎంతగా అర్థిస్తున్నాడో చూడు, వాడి ఏడుపు నీ చెవులకు వినిపించటం లేదా అని చెప్పేసి కనకం అప్పు ఇద్దరు కూడా గట్టి గట్టిగా మాట్లాడుతూ ఉంటారు. బాబు వచ్చేసి మాయ ముఖం మీద అలా గుండెల మీద టపా టపా కొడుతూ ఉంటాడు. ఇలా బాబు టపా టపా కొట్టడం, బాబు యొక్క వేడుపు ఇక చెవులలోకి నరాల్లోకి ఫుల్లుగా వెళ్ళటం, ఇదంతా కూడా వితిన్ సెకండ్స్లో జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు దాకా స్పృహ కోల్పోయిన మాయకు ఒక్కసారిగా స్పృహ అయితే వచ్చేస్తుంది. ఇక వెంటనే మాయ స్పృహలోకి రావటంతో కనకం అప్పు ఒకరి మొహం ఒకరి చూసుకుంటూ ఆనందంతో కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటారు. ఈ లోపల అప్పు డాక్టర్ డాక్టర్ అని పిలవంగానే ఓ my God, నిజంగానే ఒక పెద్ద మెరాకిల్ జరిగింది. తిను 30 రోజుల వరకు లేవదు అనుకున్నాం, ఇక వితిన్ సెకండ్స్లోనే లెగిసింది అని అనగానే, అదే కదా డాక్టర్ తల్లి ప్రేమంటే అని అనగానే, ఓ ఈ బాబు ఈ తిన్న కొడుక అని చెప్పేసేసి ఇక డాక్టర్స్ అయితే అప్పుడే లేవకూడదమ్మా, నీకు ఇంజెక్షన్ చేస్తాం, మళ్ళీ నువ్వు స్పృహ కోల్పోయే అవకాశం ఉంటుంది, ఒక్క నిమిషం నా మాట విను అని ఇంజెక్షన్స్ ఇస్తూ ఉంటారు. సిలిండ్స్లోనే ఇంజెక్షన్ వేస్తూ ఉంటారు. అయితే ఇది ఇలా ఉండగా ఇక వెంటనే మాయ నాన్న నాన్న అని చెప్పేసి కన్నయ్య అని చెప్పేసి బాబుని హక్ చేసుకుంటూ పరి పరి విధాలుగా ముద్దాడుతూ మాయ ఎంతగానో హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటుంది. ఇక్కడ మాయ ఎంతో సంతోషంగా ఉంటుందా, అక్కడేమో ముహూర్త సమయం రానే వచ్చేస్తుంది. ఇక పంతులు గారు మాంగళ్యధారణ ముహూర్తం సమయం వచ్చేసింది, బాబు తాళిబొట్టు పట్టుకోండి అని చెప్పేసి రాజు చేతికి తాళిబొట్టు ఇస్తారు. ఇక పంతులు గారు మాంగళ్యం తంతునానైనా అనే మంత్రాలు చదువుతూ ఉంటారు. రాజు లేచి చిత్రమెడలో తాళిబొట్టు కట్టడానికి వంగుతూ ఉంటాడు. ఇదంతా చూస్తున్న కావ్య కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. అందరూ ఏం జరుగుతుందా, రాజ్ చిత్రమెడలో మూడు ముళ్ళు వేసేస్తున్నాడు అని అనుకునే సమయానికల్లా ఆగరా అని చెప్పేసి ఇక తన తండ్రి సుభాష్ గట్టిగా అరవటంతో అందరూ షాక్ అయిపోతారు. అపర్ణాదేవి, ఏంటండి ముహూర్తానికి మీరు ఇలా అరుస్తున్నారు, వాడికి తాలిబొట్టు కట్టకుండా ఆపమంటున్నారు, ఎందుకండి ఇదంతా కూడా అని చెప్పేసి అనగానే, ఎందుకంటే అసలు బాబుని ఇంటికి తెచ్చిన తర్వాత బాబు కన్న తల్లి తిను కాదు కాబట్టి అని చెప్పేసి సుభాష్ చెప్పంగానే ఒక్కసారిగా ఇక కావ్య అంటూ ఉంటుంది, మావయ్య గారు అని అనగానే, ఎందుకమ్మా ఎందుకమ్మా ఇంకా నన్ను ఆపాలని కోరుకుంటున్నావు? నీ జీవితం నాశనం అయిపోతున్నా, నీ జీవితం అస్తవ్యస్తం అయిపోతున్నా, ఇంకా ఈ దుగ్గిరాల కుటుంబం నీకు ఏమి ఇచ్చిందని చెప్పేసి ఇంకా వెనకేసుకొని వస్తున్నావు. నీ అత్త నిన్ను కనీసం ఒక మనిషిలో నిన్న చూసిందా? ఒక ఆడదానిగా, ఒక కోడలుగా, ఒక మానవత్వంతో ఒక గుర్తింపు ఏమైనా ఇచ్చిందా? ఏమీ ఇవ్వలేదు. కనీసం నిన్ను ఒక మనిషిగా కూడా గుర్తించని నీ అత్త కోసం ఎందుకమ్మా ఇదంతా చేస్తున్నట్టు నువ్వు కళావతి, నన్ను మాట్లాడనివ్వమ్మా అని అనగానే, మావయ్య గారు మీరు ఆవేశంలో ఉన్నారు, మీరు కోపంలో ఉన్నారు, దయచేసి సైలెంట్గా ఉండండి మావయ్య గారు అని అంటూ ఉంటుంది. ఇక వెంటనే అప్పుడు అపర్ణ, ఏం జరుగుతుంది ఇంట్లో? బాబుకు కన్న తల్లి తిను కాదా? అలాంటప్పుడు కన్న తల్లి ఎక్కడ ఉన్నట్టు? బాబు కన్న తల్లి ఎవరు నాకు తెలియాలి, ఇవన్నీ నేను తెలిసి తీరాలి అని చెప్పేసి అపర్ణాదేవి అంటూ ఉంటుంది. అయితే ఇక వెంటనే, ఏమన్నయ్యా బాబుకు కన్న తల్లి ఈ అమ్మాయి కాదు అని ఇల్లు టాప్ లెగిసిపోయినంత గట్టిగా మాట్లాడావే, మరి బాబుకు కన్న తల్లి ఎవరు అని అడుగుతుంది వదిన. ఏం సమాధానం చెప్తావు? సమాధానం నీ దగ్గర ఉందా లేదా, లేకపోతే నన్ను చెప్పమంటావా అని అనగానే ఒక్కసారిగా అపర్ణ, ఏంటి రుద్రాని ఏం మాట్లాడుతున్నావు? బాబు కన్న తల్లి గురించి నీకు తెలుసా అని అనగానే, అయ్యో వదిన, కన్న తల్లి గురించేంటి, కన్న తండ్రి గురించి కూడా తెలుసు అని చెప్పేసి సుభాష్ వైపు చూపించంగానే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇక వెంటనే అప్పుడు అమ్మమ్మ గారు, రుద్రాని నీకేం తెలుసో అది సైలెంట్గా చెప్పు, అంతేకాని నీ వంకర మాటలతోటి లేనిపోని అనుమానాలు సృష్టించొద్దు అని అమ్మమ్మ గారు అంటారు. అయ్యో అమ్మ, నేను ఏం మాట్లాడినా తప్పుగానే ఉంటుంది. ఈరోజు గట్టిగా బిడ్డకు కన్న తల్లి కాదు అంటున్నప్పుడు బిడ్డకి కన్న తల్లి తండ్రి ఎవరు అన్నది చెప్పటానికి ఏం ఏం అడ్డొస్తుంది అన్నయ్యకి? ఓ అన్నయ్యే బిడ్డ తండ్రి అని చెప్పుకుంటే నామోషిగా ఉందా అని అనగానే అపర్ణాదేవి, రుద్రాని నీ నోట్లో నుంచి ఇంకొక తప్పుడు మాట మాట్లాడతావంటే నిన్నేం చేస్తానో నాకే తెలీదు అని అనగానే, అయ్యో వదిన, నీకు కోపం వచ్చినా ఆవేశం వచ్చినా నువ్వు వినిందే కరెక్ట్ వదినా. ఎందుకంటే బిడ్డకు కన్న తల్లి ఈ అమ్మాయి కాదు అన్న మాట ఎంత నిజమో, బిడ్డకు కన్న తండ్రి మన రాజ్ కూడా కానే కాదు. నిజం చెప్పాలంటే బిడ్డకు కన్న తండ్రి సుభాష్ అన్నయ్య అని రుద్రాని చెప్పంగానే అపర్ణాదేవి షాక్ అయిపోతుంది. ఏంటండి ఏం మాట్లాడరేంటి, అలా మౌనంగా ఉన్నారేంటి? రుద్రాని తన నోటికొచ్చిన మాటలు వాగుతుంది. మామూలుగానే ఒక మాటకి రుద్రానికి 100 మాటలు చెప్పి సమాధానం చెప్తారు కదా, మరి ఇప్పుడెందుకండి మౌనంగా ఉన్నారు? రుద్రానికి గూబ గుల్లుమనే సమాధానం చెప్పండి అని అనగానే, అయ్యో వదిన, ఇంకా నువ్వు మోసపోతున్నావా? తప్పు ఎప్పుడు అన్నయ్య అబద్ధం ఎలా చెప్తాడు, అందుకనే ఏమీ చెప్పలేకపోతున్నాడు అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా అప్పు చెప్తారు, నిజ నిజాలు అనేవి పూర్తిగా తెలుస్తాయి అని చెప్పేసేసి అప్పు బాబుని పట్టుకొని వస్తుంది. ఇక వెంటనే ఒక్కసారిగా బాబు ఇంట్లో ఉండాలి కదా, నీ దగ్గరికి ఎలా వచ్చాడు అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా నేను తీసుకొని వస్తే వచ్చాడు అని చెప్పేసి కనకం అంటుంది. అమ్మా అని అనగానే అమ్మ కావ్య అని చెప్పేసి కనకం కావ్యను హాక్ చేసుకుంటూ ఉంటుంది. ఏంటి ఇంట్లో ఉండాల్సిన బాబు మా దగ్గరికి ఎలా వచ్చాడనుకుంటున్నారా? ఎప్పుడైనా పసిపిల్లలు కన్న ఒడికే కదా చేరుకోవాలి, తల్లి ప్రేమే కన్న పిల్లలకు అందాలి, అందుకోసమే కన్న తల్లి ఒడికి చేర్చే కార్యక్రమాన్ని చేపట్టాం అని చెప్పేసి కనకం అంటూ ఉంటుంది. ఇక వెంటనే మాయా రా అని చెప్పేసి అప్పు పిలవంగానే వెనక నుంచి మాయ అయితే వస్తుంది. ఇప్పుడు దాకా అడిగిన సమాధానాలన్నిటికీ కూడా, ప్రశ్నలన్నిటికీ సమాధానాలు కూడా ఇదిగోండి మీకు ఈ మాయ చెప్తుంది వినండి అని చెప్పేసి చెప్పంగానే అప్పుడు మాయ, ముందుగా అందరికీ నేను చేతులెత్తి జోడిస్తున్నాను, ముఖ్యంగా ప్రతి ఒక్కరూ నన్ను క్షమించండి, ముఖ్యంగా సుభాష్ సార్ నన్ను క్షమించండి సార్, నా పుట్టకోటి కోసం నేను ఆఫీస్లో జాయిన్ అయ్యాను, కానీ మిమ్మల్ని అనవసరంగా డబ్బు కోసం మాయ చేసి మోసం చేశాను, మీ కుటుంబం మీద నింద వేశాను, అందుకనే దేవుడు ఈరోజు నాకు ఇంత పెద్ద శిక్ష వేశాడు, నా బిడ్డకు నన్ను దూరం చేశాడు అని చెప్పేసి అనగానే, అసలు నువ్వెవరు, మా ఇంటికి ఎందుకు వచ్చావు, ఏం నిజం చెప్పాలనుకుంటున్నావు అని చెప్పేసి అమ్మమ్మ గారు అంటూ ఉంటారు. అప్పుడు ఇక వెంటనే నేను ఒకప్పుడు స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీలోనే వర్క్ చేశాను, సార్తో పాటు వర్క్ చేశాను, అయితే నేను ప్రేమించి ఒక అబ్బాయిని పెళ్లి చేసుకుందామని అనుకున్నాను. ఆ అబ్బాయి నన్ను ప్రేమించి పెళ్లి చేసుకుంటానని మోసం చేసి తల్లిని చేశాడు. తీరా తల్లినైనని తెలిసిన తర్వాత ఆ అబ్బాయితో నన్ను పెళ్లి చేసుకోవాలనగానే ఆ అబ్బాయి నాకు వేరే జాబ్ వచ్చింది, వేరే ఊరు వెళ్ళిపోతున్నానని వేరే ఊరు ట్రాన్స్ఫర్ అయిపోయి నన్ను ఒంటరి దాన్ని చేసేశాడు.
తన గురించి ఎంతగానో వెతికాను, తను కనబడుకోకుండా పోయాడు. తర్వాత నాకు ఈ బాబు పుట్టాడు. బాబుకు కన్న తండ్రిని ఎవరు చేయాలో తెలీదు. అసలే చాలీ చాలని జీతంతో నాకు ఇంకా ఇంకా డబ్బు మీద వ్యామోహంతో జీవితంలో ఎలా ముందుకు వెళ్ళాలా అనుకుంటే ఒక వ్యక్తి చేతిలో మోసపోయి తల్లిని కూడా అయిపోయాను. ఈ బిడ్డకు కన్న తండ్రి ఇప్పుడు రాడు, నా చేతిలోనేమో చిల్లు గవ్వలేదు అనే ఆలోచనలోనే కుటుంబం కోసం ఏమైనా చేసే సుభాష్ సార్ గుర్తుకు వచ్చారు. సుభాష్ సార్ తోటి అవుటింగ్కి ఒకసారి హోటల్కి వెళ్ళాం. కానీ సార్ ఏ తప్పు చేయలేదు. కానీ సార్ తప్పు చేసినట్టుగా కొన్ని మాఫింగ్లో ఫోటోలు దాచి వాటిని సార్కి చూపించి ఈ బిడ్డ మనకు పుట్టాడని అబద్ధం చెప్పి సార్ చేత ప్రతి నెల డబ్బులు దొంచుకుంటూ ఉన్నాను. అంతేకాదు బాబు మీ దగ్గర క్షేమంగా మహారాజులా పెరుగుతాడు కదా అని చెప్పేసేసి మీకైతే ఇచ్చాను. ఆ తర్వాత తండ్రి కోసం వెతుకుదామని ఆ ఊరు ఈ ఊరు అన్ని ఊర్లు తిరుక్కుంటూ వచ్చాను. కానీ తన తండ్రి ఆచూకీ నాకు ఎక్కడా తెలియటం లేదు. ఇదిగోండి ఇప్పుడు తన ఆచూకీ తెలిసిందని మా చుట్టాల వాళ్ళు ఒక ఇన్ఫర్మేషన్ ఇచ్చి తనను తీసుకొని వస్తున్నానని చెప్తేనే తిరిగి నేను హైదరాబాద్ వచ్చాను. వచ్చేసరికి ఇక నాకు ఒక పెద్ద యాక్సిడెంట్ అయ్యింది. నిజానికి దుగ్గిరాల వారి ఇంటికి కానీ ఈ బిడ్డకు కానీ ఏ సంబంధము లేనే లేదు. నా స్వలాభం కోసం, నా స్వార్థం కోసం నేను ఇందరినీ వాడుకున్నాను అని చెప్పేసి అనగానే అప్పుడు సుభాష్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక వెంటనే అప్పుడు రాజ్, నువ్వు నీ స్వార్థం గురించి ఆలోచిస్తే నా తండ్రి ప్రాణాలు పోయేవి తెలుసా అని చెప్పేసి అనగానే అపర్ణాదేవి షాక్ అయిపోతుంది. అవును అపర్ణ, ఏం చేయాలో తెలియక ప్రాణాలు తీసుకుందాం అనుకున్నాను, కానీ రాజ్ నన్ను కాపాడాడు. ఎందుకు నాన్న ప్రాణాలు తీసుకోబోతున్నావు అని అడగంగానే అప్పుడు నిజం చెప్పంగానే రాజ్ పెళ్లి రోజు నాడు తన కొడుకులాగా కొడుకుని ఇంటికి తీసుకొని వచ్చి తన మీద నిందలు వేసుకున్నాడు. తన తండ్రి కోసం, తన తల్లి కోసం, తన తల్లిదండ్రులు సంతోషం కోసం రాజ్ ఇదంతా చేశాడు అంటే వాడు మన రక్త సంబంధం, నా కన్న కొడుకు. తండ్రి ప్రాణాలతో ఉండాలి, తల్లి సంతోషంగా ఉండాలని వాడు చేశాడంటే పక్కన పెట్టు. కానీ ఇంటికి వచ్చిన కోడళ్ళు ఏ రోజు తన్ని కోడలుగా నువ్వు చూడలేదు, ప్రేమగా ఒక మాట కూడా మాట్లాడలేదు, అసలు కోడలుగా నువ్వు అంగీకరించనే లేదు. అసలు వంటగదిలోకి రావద్దు అని, దేవుడి మందిలోకి రావద్దు అని ఎన్నో ఆంక్షలు పెట్టావు. అయినప్పటికీ కూడా కావ్య అందరి ప్రేమను గెలుచుకుంది. కానీ ఒక్క నువ్వు మాత్రం కోడలుగా ఏ రోజు చూడలేదు. కానీ కళావతి ఎంత గొప్ప చేసిందో తెలుసా? ఇవన్నీ కళావతికి నిజాలు అన్నీ తెలుసు. నిజాలు అన్నీ తెలిసినా కూడా మన ఇద్దరం విడిపోకూడదు అని తన అత్తయ్య మావయ్య ఎప్పుడూ కూడా కలకాలం కలిసి మెలిసి ఉండాలి అని చెప్పేసేసి తన భర్త ఏ తప్పు చేయలేదని తెలిసినా తన జీవితాన్ని నాశనం చేసి తన కళ్ళ ముందే తన భర్తకు మరో అమ్మాయితో పెళ్లి చేస్తున్నా కూడా కళావతి ఈరోజు మౌనంగా ఉందంటే దానికి గల కారణం నువ్వు నేను సంతోషంగా ఉండాలి అని చెప్పేసేసి ఇలాంటి కోడలు రావటం నా పూర్వజన్మ సుకృతం అని అనుకుంటాను. కానీ ఇటువంటి కోడల్నా నువ్వు దూరం చేసుకుందాం అనుకుంటున్నావు అని చెప్పేసేసి సుభాష్ అపర్ణకు చెప్పంగానే అప్పుడు అమ్మమ్మ గారు అంటారు, చెప్పాను కదా అపర్ణ, ఏదో ఒక రోజు నిజం తెలుస్తుంది అని. ఇప్పుడు నా మనవరాలు నిన్ను క్షమించినా, ఎంతకాలం నా మనవరాలి జీవితాన్ని నాశనం చేయాలని కంకణం కట్టుకున్నా నేను మాత్రం జీవితంలో ఎప్పుడు నిన్ను క్షమించేదే లేదు అని చెప్పేసేసి ఇక అందరూ చెప్తూ ఉంటారు. ఇక వెంటనే అప్పుడు స్వప్న చిత్ర చంప పగలకొట్టి, ఇంకా ఏంటే చూస్తున్నావు, మర్యాదగా లేవే, ఎవరి కొంపల్ని నాశనం చేద్దామని వచ్చావు అని అనగానే, అమ్మో నాకేం తెలియదండి, నన్ను క్షమించండి, రుద్రాణి ఆంటీనే నన్ను మాయలాగా ఇంట్లోకి రమ్మని అంటే వచ్చాను, అంతే తప్ప నాకు ఇంకేమీ తెలియదు, నా వెనకాతలు నడిపించిందంతా కూడా రుద్రాణి ఆంటీనే అని అనగానే అప్పుడు అమ్మమ్మ గారు, ఆడపడుచు ఆడపిల్లాన్ని నీకు మర్యాద ఇస్తే మా వెన్నుకే పోటు పొడుస్తావా, నీలాంటి వాళ్ళని నమ్మి మేము మోసపోయాం అని చెప్పేసి రుద్రాణి చంప పగలకొట్టి, ఈ ఇంటి పని మనిషిగా అయినా ఉండు, అంతే తప్ప ఈ ఇంటి ఆడపడుచులా మాత్రం నువ్వు ఉండవు అని చెప్పేసి అమ్మమ్మగారు రుద్రాణి చంప పగల కొడుతూ ఉంటారు. అప్పుడు రాజ్ పీటల మీద నుంచి ఇక లెగుస్తూ ఉండగా అప్పుడు ఆగురాన్న రాజ్ అని చెప్పేసి అనగానే ఇక వెంటనే అపర్ణాదేవి రాజ్ని పీటల మీదే కూర్చోమని చెప్తుంది. ఇక వెంటనే కళావతి దగ్గరకు వచ్చి, నేను నిన్ను ఏమీ చేయలేను కావ్య, క్షమించమని అడిగినంత క్షమించమని కూడా నేను అడగలేను, ఎందుకంటే అది చాలా చిన్న పదం అయిపోతుంది. నేను ఆ రోజు నా కొడుకు పెళ్ళిని చూడలేదు, కానీ ఈరోజు నేను నా కొడుకు పెళ్ళిని చూడాలి అనుకుంటున్నాను, నా కొడుకు కోడల పెళ్ళిని చూడాలనుకుంటున్నాను అని చెప్పేసేసి కళావతిని పీటల మీద కూర్చోబెడుతుంది. అప్పుడు రాజు అంటూ ఉంటాడు, అవును ఇప్పుడు నేను మనస వాచ కర్మన నేను కళావతి మెడలో మూడు ముళ్ళు వేయాలి అనుకుంటున్నాను, ఎందుకంటే ఆ రోజు నా మనస్ఫూర్తిగా కళావతి మెడలో మూడు ముళ్ళు వేయలేకపోయాను, ఏదో తెలియని భయం, ఏదో తెలియని ఇబ్బందితో తాళి కట్టాను. కానీ భార్య అంటే ఏంటి అన్నది, భార్య అంటే ఎలా ఉండాలి అన్నది నా కళావతిని చూసిన తర్వాతే అర్థమైంది. కళావతి, ఆ రోజు ఇష్టం లేకపోయినా ఈరోజు ఏడేడు జన్మలకి నువ్వు నా భార్యగా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఎంతో ఇష్ట ప్రకారంగా నీ మెడలో మూడు ముళ్ళు వేస్తున్నాను అని చెప్పేసి రాజ్ కళావతి మెడలో మూడు ముళ్ళు వేస్తే, ఆ రోజు నా కొడుకు పెళ్లి చూడలేకపోయాను, ఈ రోజు నా కొడుకు కోడల్ని నేనే మనస్ఫూర్తిగా దీవిస్తున్నాను అని చెప్పేసి అపర్ణ కొడుకుని కోడల్ని అంగీకరిస్తూ అక్షింతలేసి ఆశీర్వదిస్తుంది. ఆ తర్వాత ఇద్దరిని హనీమూన్ కూడా పంపించబోతున్నారు. మరి ఆ తర్వాత ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి.